అందరికీ నమస్కారం. విజయ్ విజయం కోసం ప్రయాణం ఒక ప్రేరణాత్మక తెలుగు కథ. అధ్యాయం ఒకటి. చిన్న ఊరి కలలు. కృష్ణా నది ఒడ్డున ఉన్న చిన్న గ్రామం గోవిందపల్లి. అక్కడే పుట్టి పెరిగాడు రమేష్, ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో. తన తండ్రి సుబ్బారావు నడిపే పొలం పనులు, తల్లి లక్ష్మమ్మ ఇంటి బాధ్యతలు ఇవి చూసుకుంటూ పెరిగాడు. అయితే రమేష్కి చిన్నప్పటి నుంచే పెద్ద కలలు ఉండేవి. రైతు కుటుంబం అయినా అతనికి చ చదువుపై ఎనలేని ఆసక్తి. స్కూల్లో టాప్ ర్యాంక్ సాధిస్తూ టీచర్ ప్రశంసించే విధంగా ఎదిగాడు. కానీ ఆ ఊరిలో ఉన్నది ఒకే ఒక మాధ్యమిక పాఠశాల. అంతకు మించి చదవాలంటే పట్టణానికి వెళ్ళాలి. కానీ తండ్రి సామర్థ్యం దాటిన విషయం అది. ఒకరోజు రమేష్ తన తండ్రితో మాట్లాడాడు. నాన్న, నాకు హై స్కూల్ తర్వాత కూడా చదవాలి. మన ఊరిలో సదుపా సదుపాయాలు లేవు. కానీ పట్టణానికి వెళ్తే మంచి అవకాశాలు వస్తాయి. తండ్రి కంగారు పడ్డాడు. బాబు, మన పరిస్థితి చూస్తే నువ్వు చదవడానికి పెట్టుబడి పెడతానని చెప్పలేను. కానీ నీ పట్టుదల ఉంటే ఏదో ఒక మార్గం కనుగొంటావు. అధ్యాయం రెండు. పట్టుదలకి పరీక్ష. రమేష్కి ఏదైనా సాధించాలనే తపన ఎక్కువ. తండ్రి సహకారం అందించలేకపోయినా తన కలను వదులుకోలేదు. ఇంట్లో చిన్న పనులు చేస్తూ, పక్క ఊర్లో పనిచేసి డబ్బులు కూడబెట్టాడు. అలా మూడు నెలల్లో కొంత సొమ్ము పోగు చేసుకొని పట్టణంలోని ప్రభుత్వ కళాశాలలో చేరాడు. పట్టణ జీవితం కొత్తగా కానీ కఠినంగా అనిపించింది. ఊర్లో ఉన్నప్పుడు అన్నం పెట్టేవాళ్ళు, కానీ పట్టణంలో ప్రతి రూపాయి తన కష్టంతో సంపాదించాలి. ఉదయం లెక్చర్లు, మధ్యాహ్నం పార్సిల్ డెలివరీ పని, రాత్రి ట్యూటరింగ్, ఇలా అతని రోజువారీ జీవితం. చాలా రోజుల పాటు ఆకలి తీసుకోకపోయినా చదువుపై ఆసక్తి తగ్గలేదు. ఎవరైనా ఆట పట్టించినా, సవాళ్ళు విసిరినా తన లక్ష్యం గురించే పట్టించుకున్నాడు. కాలేజీలోని ప్రొఫెసర్లు అతని కష్టాన్ని గమనించి స్కాలర్షిప్ ఇప్పించేందుకు సహాయపడ్డారు. అధ్యాయం మూడు: తొలి విజయానికి మార్గం. ఇంటర్ పూర్తయ్యే సమయానికి రమేష్ ఊహించిన దానికంటే ఎక్కువ నేర్చుకున్నాడు. చదువు మాత్రమే కాదు, జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం కూడా పెంచుకున్నాడు. అతనికి ఇంజనీరింగ్ చేయాలనే కోరిక. కానీ ఆ కోర్సు ఖరీదు చాలా ఎక్కువ. అతని ఆత్మవిశ్వాసాన్ని చూసి ఒక ఉపాధ్యాయుడు సూచించాడు. రమేష్, ప్రభుత్వం కొంతమంది విద్యార్థులకు ఉపకార వేతనం ఇస్తోంది. నువ్వు ప్రయత్నించు. నీ టాలెంట్కి మంచి ఇది మంచి అవకాశం. అతను ఆ అవకాశం పట్టుకొని స్కాలర్షిప్ ద్వారా మంచి ఇంజనీరింగ్ కళాశాలలో చేరాడు. అక్కడ కూడా తన కృషితో మెరుగుపరుచుకుంటూ ప్రథమ ర్యాంకుల్లో కొనసాగాడు. అధ్యాయం నాలుగు: ఎదురైన కష్టాలు. కళాశాల చివరి ఏడాది వచ్చేసరికి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న సమయంలో అతనికి ఇంటి నుండి ఒక వాస్తవం తెలిసింది. తండ్రి ఆరోగ్యం బాగాలేదు. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. తల్లికి ఒక్కరే ఉన్న బరువు తట్టుకోలేని పరిస్థితి. తక్షణమే ఇంటికి వెళ్ళాల్సిన అవసరం. అతని అతను తన చదువు పక్కన పెట్టి తండ్రిని కాపాడే ప్రయత్నం చేశాడు. అప్పుల కారణంగా కుటుంబం తీవ్ర ఒత్తిడిలో పడింది. కానీ తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఒకరోజు తన కాలేజీ ప్లేస్మెంట్లో అతను ఇంటర్వ్యూ ఇచ్చి ఒక ప్రముఖ కంపెనీలో ఎంపికయ్యాడు. అతని మేనేజ్మెంట్ స్కిల్స్, టెక్నికల్ నాలెడ్జ్ చూసి కంపెనీ మంచి వేతనం ఇచ్చే ఉద్యోగాన్ని ఆఫర్ చేసింది. అధ్యాయం ఐదు: విజయానికి పునాది. ఒక రైతు కొడుకు పట్టణానికి వచ్చి కష్టపడి చదివి పెద్ద కంపెనీలో ఉద్యోగం పొందడం అతని జీవితాన్ని మార్చేసింది. మొదటి జీతంతోనే తండ్రి అప్పులు తీర్చాడు. కొన్నేళ్లలోనే అతడు తన ఊరికి తిరిగి వచ్చి చిన్నపిల్లలకు ఉచిత విద్య అందించేందుకు ఒక స్కూల్ కూడా స్థాపించాడు. ఈరోజు అతను నందనవనం టెక్నాలజీస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ. కానీ అతను తన సురక్షితమైన జీవితం గురించి కాకుండా ఇంకా ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తూ ఇతర విద్యార్థులకు ప్రేరణ కలిగిస్తున్నాడు. ముగింపు. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే సంకల్పం, కష్టపడే తత్వం మరియు ఓర్పు చాలా ముఖ్యం. కష్టాలు ఎదురైనప్పుడు వెనక్కి తగ్గకుండా గెలుపు కోసం పోరాడాలి. రమేష్ ఈ కథ ఈ విషయాన్ని మర్చిపో మర్చిపోకుండా మనకు గుర్తు చేస్తుంది. కలలు నిజం కావాలంటే కష్టపడాలి. ఓర్పుతో ముందుకు సాగితే విజయమే మన గమ్యం. Thank you.